Hi friends, welcome to the Smart Student channel J.R.K. ఈరోజు మన వీడియోలో భాగంగా ఏపీ పోలీస్ ట్రైనింగ్లో ఉన్నప్పుడు Preparation చేయొచ్చా, బుక్స్ తీసుకెళ్ళొచ్చా అని చెప్పి చాలామంది ఆస్పిరెంట్స్ అడుగుతున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఒక ఓవర్వ్యూ ఇస్తా చూడండి. మీకు ఒక డే అన్నది ఎలా ఉంటుందో ఈ వీడియోలో స్పష్టంగా అర్థమైపోతుంది. సో దానికి సంబంధించి ఆ తర్వాత ప్రిపేర్ అయ్యే ఛాన్స్ ఉంటుందా ఉండదా, ఒకవేళ ఉంటే ఎన్ని అవర్స్ ఉంటుంది అని చెప్పి మీకే ఒక పర్టికులర్ క్లారిటీ వస్తుంది. So first of all training start అయిన తర్వాత 4:30కి లేపడం జరుగుతుంది. 4:30 నుంచి 5:30 వరకు వాష్రూము, అదేవిధంగా సేవింగ్స్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత చాలామంది డౌట్ ఏమంటే, అన్న సేవింగ్ అన్నది డైలీ చేసుకోవాలా? Every day 365 days training జరిగితే ఒక 9 months 275 days training జరిగితే ఆ 275 డైలీ క్లీన్ సేవ్ చేయాల్సిందే. ఒకవేళ మీరు ఒకరోజు తీసి ఇంకొక రోజు తినట్లు దొరికిపోతే మీకు పనిష్మెంట్ కూడా ఉంటుంది. తర్వాత 8:30 నుంచి 9 వరకు బ్రేక్ఫాస్ట్ అనేది ఉంటుంది. సో ఆ బ్రేక్ఫాస్ట్ టైంలో మహా అంటే ఒక 30 to 40 minutes, అంతకుమించి ఉండదు. తర్వాత ఇంకా 9 నుంచి స్టార్ట్ అయిపోయి మరి 1 వరకు జరుగుతుంది ట్రైనింగు. తర్వాత 1 తర్వాత లంచ్ బ్రేకు. 1 నుంచి 2:30 వరకు, అరౌండ్ ఒక 3 వరకు అనుకోండి, రెస్ట్ అన్నది ఉంటుంది తిన్న తర్వాత. తర్వాత మరి 3 కానీ 2:30కి కానీ స్టార్ట్ అయిపోతుంది. మరి 6 వరకు ట్రైనింగ్ అనేది ఉంటుంది. సో ఓవరాల్గా మేజర్ ట్రైనింగ్ అన్నది 4:30కి స్టార్ట్ అయ్యి 6కి క్లోజ్ అయిపోవడం జరుగుతుంది. సో 6 తర్వాత మ్యాక్సిమం 6 క్లోజ్ అయిపోతుంది. బట్ ఒక హాఫ్ అన్ అవర్ 20 మినిట్స్ అటు ఇటు లేట్ అయినా 6, 6:30 కల్లా ట్రైనింగ్ అనేది క్లోజ్ అయిపోవడం జరుగుతుంది. సో ఇప్పుడు నేను అడిగే క్వశ్చన్ ఏంటంటే, ఒక డేలో మహా అంటే ఒక 1 hour, 1.5 hour, 2 hours మించి ఎక్కడే కానీ లీజర్ టైం దొరికేలా లేదు పాసిబిలిటీ. సో ఇప్పుడు మనం ఏంటంటే నైట్ 6కి కానీ 6:30కి కానీ ట్రైనింగ్ అయిపోయిన తర్వాత ప్రిపేర్ అయ్యే ఛాన్స్ అన్నది ఉంటుంది. ఒకవేళ ప్రిపేర్ అయ్యే ఛాన్స్ ఉన్నా మహా అంటే ఒక 3-4 అవర్స్ are 4.5 అవర్స్కే చాలా టైట్ అయిపోతుంది మొత్తం ఓవరాల్ డే అంతా కలుపుకున్నా. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ నీకు డే అంతా కలిపి ఒక 2 అవర్స్లో ఎక్కడో చోట టైం దొరికి ప్రిపేర్ అయ్యావు అనుకుందాం. ఆ తర్వాత నైట్ ఒక 3 అవర్స్ ప్రిపేర్ అయినా 9, 9:30 కల్లా 10 కల్లా నీ డే అన్నది క్లోజ్ అయిపోతుంది. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ డే అంతా డ్రిల్స్ చేయించడం వల్ల మొత్తం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా నీ బాడీ అన్నది రెస్ట్లోకి వెళ్ళిపోతుంది, మొత్తం రెస్ట్ మోడ్లోకి వెళ్ళిపోతుంది. ఎందుకంటే నీ బాడీలో ఉన్న స్ట్రెంగ్త్, నీ బాడీలో ఉన్న మొత్తం మజిల్ కాఫ్ పవరు అంతా డే అంతా నువ్వు ఉపయోగించడం జరుగుతుంది. కాబట్టి నీ బాడీ నీకు సపోర్ట్ చేయదు. వన్స్ అగైన్ నీ బాడీ సపోర్ట్ చేయట్లేదంటే నీ బ్రెయిన్ కూడా ఆటోమేటిక్గా సపోర్ట్ చేయదు. So it will be causes.
తర్వాత ఇప్పుడు నేను ఒక క్వశ్చన్ అడుగుతున్నాను. ఇప్పుడు చెప్పండి, ట్రైనింగ్లో చదువుకోవడానికి ఎన్ని అవర్స్ పాసిబిలిటీ ఉంటుంది? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ చదువుకోవడానికి ఎక్కడ పాసిబిలిటీ ఉంటుంది? నేనైతే ఒక గట్టి సంకల్పంతో నెక్స్ట్ గోల్ మీద ఖచ్చితంగా కసి ఉన్నవాడు ఒక 4 టు ఒక 5 అవర్స్ అంతకుమించి ఎక్కువ Preparation చేయలేరు. ఇప్పుడు చాలామంది డౌట్, అన్న మరి ఎలా అన్నా సరిపోతుందా అని. చూడండి ఫ్రెండ్స్, మనం ఆల్రెడీ 3 years, 4 years, 2 years అయినా మినిమం ప్రిపేర్ అయ్యి వచ్చింటాము. సో ఆల్రెడీ సిలబస్ మీద ఒక అవగాహన, సిలబస్ మీద మనకు ఒక ఓవర్వ్యూ అన్నది ఉండడం జరిగింటుంది. సో మీరు ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు ఏ విధమైన డోకా పెట్టుకోకుండా హ్యాపీగా ఇప్పుడు ప్రిపేర్ అయిపోండి. ఎందుకంటే మీరు ఓన్లీ రివిజన్ టైం మాత్రమే, ఇది ప్రాక్టీస్ టైం కాదు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకి ఒక 9 సబ్జెక్ట్స్ ఉంటాయి. Polity, history, geography, economy, science, current affairs అవసరం లేదు కాబట్టి అర్థమెటిక్, రీజనింగ్. సో ఈ సబ్జెక్టులలో మీరు ఏ సబ్జెక్టులు మేజర్ వీక్ ఉన్నారో ఆ సబ్జెక్టులు ప్రిపేర్ అవ్వండి. సో మీకు ఆ సబ్జెక్టులకు సంబంధించి గ్రిప్ తెచ్చుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా ఒక 2 సబ్జెక్ట్స్ అయినా వీక్ ఉంటారు, ఆ 2 సబ్జెక్ట్స్ తీసుకెళ్ళండి, ఈచ్ సబ్జెక్ట్ 2 అవర్స్ చదవండి, సరిపోతుంది. మెయిన్ మిగిలిన రిమైనింగ్ ఏవైతే ఎలా ఉంటాయో సో వాటి తగ్గట్టుగా మీకు రావడం జరుగుతుంది. సో నేను చెప్పిండే క్లారిటీ అర్థమైంది అనుకున్నా. ఇంకా తర్వాత అన్న మిగిలిన సబ్జెక్టుల పరిస్థితి ఏంటంటే, మిగిలిన సబ్జెక్ట్స్ అన్నది మీరు ఒకవేళ అప్పుడు ఒక 1 అవర్ 1 అవర్ చదివినా no problem. But maximum training అయిపోయిన తర్వాత మీకు డ్యూటీకి వేసేస్తే ఏపీఎస్పీ వాళ్ళకైతే డ్యూటీ టైంలో మంచి ఫ్రీనే ఉంటుంది. 8 అవర్స్ అయిపోయిన తర్వాత టోటల్ ఇంకా వాళ్ళకి 16 అవర్స్ రెస్టే ఉంటుంది. 8 అవర్స్ స్లీప్ అయినా 8 అవర్స్ రెస్ట్ ఉంటుంది. సో మ్యాక్సిమం వాళ్ళు బాగా ప్రిపేర్ అయిపోవచ్చు. ఇంకా సివిల్ వాళ్ళని స్టేషన్ అలాట్మెంట్ తర్వాత ఫ్రీ అవుతారు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ మన వీడియో. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ అనేది పాస్ చేస్తూనే ఉంటాను. Thank you for watching, thank you for support. Please like and subscribe.